Heritage VET Plus YouTube ఛానల్కి స్వాగతం.
పాడి పరిశ్రమలో రైతులకు రుణ సదుపాయాలు కల్పించడంలో హెరిటేజ్ ఫిన్లీజ్ సంస్థ తనదైన ప్రత్యేకతతో దూసుకుపోతోంది. మరి హెరిటేజ్ ఫిన్లీజ్ సంస్థ నుంచి రైతులు రుణాలు పొందాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో సంస్థ డీజీఎం సయ్యద్ మీర్ సర్దార్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. సర్దార్ గారు నమస్తే అండి.
నమస్కారం.
ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పాడి పరిశ్రమ అనేది రైతుకు చాలా వెన్నుదన్ను.
ఎస్
ఈ నిరుద్యోగ యువత కూడా చాలామంది దీన్ని ఒక ఉపాధి రంగంగా మలుచుకున్నారు.
ఎస్
అయితే వాళ్ళకి తగినంతగా ఆర్థిక స్థాయి లేదు. చాలా ప్రాంతాల్లో డైరీ పెద్ద స్థాయిలో విస్తరించాలన్నా కూడా అంతగా రుణాలు కూడా అందుబాటులో లేవు.
ఎస్
సో అటువంటి రైతులకు ఇప్పుడు హెరిటేజ్ ఫిన్లీజ్ సంస్థ నుంచి మీరు ఎలాంటి సహాయం సహకారం అందిస్తున్నారండి?
ఇది హెరిటేజ్ ఫిన్లీజ్ ఏదైతే ఉందో, మనది heritage group, HeritageFoods limited ఉందో వాళ్ళది గ్రూప్ కంపెనీయే. ఇది హెరిటేజ్ ఫిన్లీజ్ లిమిటెడ్ ఒక N B F C company, just like Bajaj Finance, Tata Capital ఎలా ఉన్నాయో ఇది ఒక ఎన్బిఎఫ్సి కంపెనీ. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిజర్వ్ బ్యాంక్ ఇండియా నుంచి లైసెన్స్ అనుమతి తీసుకున్న సంస్థ ఇది. అంత వాళ్ళ Reserve Bank and norms and పరిగణలో నుంచి నడుస్తూ ఉంటుంది. దీంట్లో హెరిటేజ్ ఫుడ్స్కి ఎవరైతే ఇంతవరకు ఏ డైరీ కంపెనీ కూడా వాళ్ళ యొక్క డైరీ సప్లై చేసే పాడి రైతులకి, అంటే డైరీ ఫార్మర్స్కి రుణ సదుపాయాన్ని కల్పించట్లేదు. రుణ సదుపాయం కల్పిస్తున్న ఏకైక సంస్థ హెరిటేజ్ ఫిన్ లిమిటెడ్.
రుణ సదుపాయం ఇస్తానన్నా కూడా నెలలు నెలలు అనేది ప్రాసెస్ నడుస్తూ ఉంది.
Yes
ఆశించినంతగా లభించట్ల లోన్ కూడా.
yes yes yes
security అడుగుతున్నారు, లేకపోతే చెల్లించే స్తోమత స్థాయిని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి అలాంటి రైతులకు మీరు ఎలాంటి సహాయం సహకారం అందిస్తున్నారండి?
దీనికి ముందుగా మనం హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళకి కృతజ్ఞత చెప్పుకోవాలండి. వాళ్ళు రుణ సదుపాయాన్ని హెరిటేజ్ ఫిన్లీజ్ ద్వారా, అంటే మా కంపెనీ ద్వారా వాళ్ళకి సదుపాయం కల్పిస్తున్నారు. పాడి రైతులు మిల్క్ సప్లై చేసిన రెండు నెలల తర్వాత పాల సప్లై యొక్క క్వాంటిటీ బట్టి వాళ్ళకి ప్రీ అప్రూవ్డ్ లోన్ శాంక్షన్ అవుతాయండి.
సో పాల సరఫరా చేయటం అనేది ప్రాథమిక అర్హత.
అర్హత ఇది హెరిటేజ్ ఫుడ్స్కి సంబంధం ఉంటాయి. లేదు డైరెక్ట్గా బయట నుంచి తీసుకోవాలన్నా కూడా మేము రుణ సప్లై చేస్తాం. ఏమైనా డైరీ ఫార్మ్స్ మీరు అడిగినట్టుగా యాభై డైరీలు ఉన్నాయి, ఇరవై లైవ్ స్టాక్స్ ఉన్నాయి, ముప్పై లైవ్ స్టాక్స్ ఉన్నాయి, వాళ్ళకి లోన్ కావాలి. వాళ్ళకి లోన్ కావాలన్నా మీరు they are approach to us. Heritage Foods పాల సప్లై చేస్తున్న పాడి రైతులకు ఎటువంటి హామీ లేకుండా పదిహేను లక్షల వరకు రుణ సదుపాయం కల్పిస్తున్నాము.
ప్రాథమికంగా చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు మీరు ఇస్తూ ఉన్నారు.
ఎస్,
కనీస అర్హతలు ఏమి ఉండాలండి?
బేసిక్ రూల్, ముందు హెరిటేజ్ ఫుడ్స్కి పాలు సప్లై చేసి ఉండాలి ఫండమెంటల్గా.
ఉమ్, ఉమ్,
కనీసం ఆవు పాలైతే ప్రతిరోజు పది లీటర్లు, గేదె పాలైతే కనీసం ప్రతిరోజు ఐదు లీటర్లు సప్లై చేసి ఉండాలి.
ఉమ్,
మినిమం రెండు నెలలు సప్లై చేసి ఉండాలి, సప్లై చేస్తూ ఉండాలి.
ఉమ్,
దాని ద్వారా average eligibility of loan amount మనం దాన్ని పరిగణలో తీసుకొని వారికి రుణ సదుపాయం కల్పిస్తాము.
ఉమ్,
దీంట్లో కూడా వాళ్ళు ఎటువంటి ఎక్కడికి ఎటువంటి కాగితాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కనీస డాక్యుమెంట్ కనీస డాక్యుమెంట్ అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు లేదా ఓటర్ ఐడి తీసుకొని ఒక డిజిటల్ ఒక లింక్ పంపిస్తాం మేము.
ఉమ్.
కన్సర్న్ దగ్గర ఉన్న ప్లాంట్, హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళ ప్లాంట్కి వెళ్తే ఆ ప్లాంట్ ఇన్ఛార్జ్ అయినా లింక్ ఇస్తారు, లేదంటే వాళ్ళ లింక్ మనల్ని మాకు మా సంస్థకు ఫోన్ చేస్తే మేము లింక్ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. దాంట్లో వాళ్ళు పంపిస్తే మేము మినిమం డాక్యుమెంట్ పేరు, మీరు హెరిటేజ్ ప్లాంట్ పేరు దగ్గర ఏ ప్లాంట్ దగ్గరలో ఉన్నారు, మీరు ఎప్పటి నుంచి దీంట్లో మిల్క్ సప్లై చేస్తున్నారు, ఇలాంటి నాలుగైదు పాయింట్స్ ఉంటాయి. అవి అప్లై చేయగానే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి లోన్ డిస్బర్స్ అవ్వడం జరుగుతుంది.
అంటే యాభై వేల నుంచి పదిహేను లక్షల వరకు Without security.
Without security. Condition is supply to the Heritage Foods.
పాల సరఫరాని బట్టి, అతడు చెల్లించబోయే ఆ, రుణ పరిమితిని బట్టి ఉంటుందండి loan.
Yes yes exactly exactly ఇది హెరిటేజ్ ఫుడ్స్ అండి. ఇంకా మనం ఏంటంటే Heritage Finlease only dairy loans ఇస్తుంది అనేది ఒకటి ఉందండి.
ఉమ్,
లేదు, మేము we do all loans, mortgage loans అన్నీ చేస్తామండి.
um, ఉమ్,
అంటే హౌస్ రెనోవేషన్ పరంగా కానీ ఏ లోన్స్ కానీ ఆఖరికి పాడి రైతులకు మేమైతే సరఫరా చేస్తున్నామో only Heritage Finlease dairy loans ఇస్తుందని ఒక చిన్న దీంట్లో ఉన్నారు.
ఉమ్.
లేదు వాళ్ళకి ఏదైనా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, హైయర్ ఎడ్యుకేషన్ పరంగా లోన్ కావాలన్నా ఏదైనా ఒక స- ఆ లోన్స్ కూడా మనం ఏర్పాటు చేస్తాము మనం.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ యువత కూడా చాలామంది ఉన్నారు, ఉపాధి కోసం వెతుక్కుంటా ఉన్నారు.
ఎస్ ట్రూ.
అలాంటి రైతులకు కొత్తగా ఈ రంగంలో వచ్చేవారికి ఓ, వాళ్ళకి ఏమైనా రుణ సౌకర్యం ఇచ్చే అవకాశం ఉందా?
మినిమం అయితే బేసిక్ కంటెంట్ ఏంటంటే హెరిటేజ్ ఫుడ్స్కి మిల్క్ సప్లై చేసి ఉండాలి. వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకి మినిమం అనుభవం ఉండాలి.
ఉమ్,
కొత్తగా నేను తెచ్చి పెట్టుకుంటాను అంటే that is will give vintage to us.
Um, ఉమ్,
Minimum one year అనుభవం ఉండి, ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు చేస్తున్నారు, అబ్బాయి ఏమో ఉద్యోగం ప్రయత్నం చేసి మళ్ళీ నేను కూడా ఇది పెట్టుకుందాం అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు కూడా ఇస్తామండి.
ఉమ్. ఇవాళ యువత కూడా నెలకి ముప్పై నుంచి యాభై వేల వరకు పాడి పరిశ్రమ ద్వారా సంపాదించుకునే అవకాశం ఉందండి వాళ్ళ పరిశ్రమలో.
అన్డౌటెడ్లీ అండి,
దీంట్లో నియమ నిబంధనలు అనేవి రైతుకు అనుకూలంగా ఉంటాయి.
చాలా అనుకూలంగా ఉంటాయి.
ఉమ్.
మీరు అప్లై చేసిన విత్ ఇన్ వన్ డేలో లోన్ డిస్బర్స్ అయిపోతుందండి, వితౌట్ ఎనీ మధ్యలో మీడియేషన్ కానీ ఏం ఉండదండి. పైగా ఇది మొత్తం ఎంటైర్ డిజిటేషన్ పరిస్థితి.
దీంట్లో రుణం యొక్క వడ్డీ శాతం ఎంత ఉంటుందండి?
వడ్డీ శాతం ఫ్లాట్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వరకు పడుతుందండి.
పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ రూపాయి పైన.
ఉమ్, పడుతుందండి. ఉమ్, ఉమ్.
ఆ, రుణం యొక్క కాల పరిమితి ఎలా ఉంటుందండి?
ఆరు నెలల నుంచి ఇరవై నాలుగు వరకు హెరిటేజ్ ఫుడ్స్ సప్లై చేస్తే, లేదు హెరిటేజ్ ఫుడ్స్ ఒక డైరీ డైరీ ఫామ్ పెట్టుకుంటామని వస్తే మేము Maximum five to seven years వరకు టెన్యూర్ పెట్టుకుని లోన్ ఇస్తాము హై వాల్యూ లోన్స్కి.
ఉమ్, హై వాల్యూ
హై వాల్యూ లోన్స్కి డైరీ ఫామ్ పెట్టుకుంటారు, వాళ్ళకి ఆల్రెడీ పది బర్రెలు ఉన్నాయి, దాన్ని ఇరవై చేస్తున్నారు, ఇరవై ఉన్నాయి నలభై చేస్తున్నారు, దాన్ని డైరీ ఫామ్ అంటారు, పాడి పరిశ్రమ అది. వాళ్ళకి
సాధారణంగా రుణం తీసుకునే ప్రతి రైతు ఎంత తొందరగా రుణం తీరిపోతే మళ్ళీ రుణం తీసుకుందామని ఆలోచిస్తూ ఉంటారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ. చిన్న వాళ్ళకైతే అలాగే ఉంది. డైరీ రన్ చేసిన వాళ్ళకైతే మామూలుగా వాళ్ళకి twenty four months thirty six months అడుగుతున్నారు. మేము six months to twenty four months thirty six వరకు ఇస్తాము లోన్.
అంటే ఇప్పుడు రుణం తీసుకున్న తర్వాత కొంత గ్రేస్ పీరియడ్ ఏమైనా ఇస్తారా?
మారిటోరీ పీరియడ్ వన్ మంత్ ఉంటుందండి.
One month
One month moratorium period ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మిల్క్ సప్లై చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి ఈఎంఐ ప్రత్యేకించి కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆటోమేటిక్గా సప్లై చేసిన మిల్క్లో నుంచి ఈఎంఐ డిడక్ట్ అయ్యి వాళ్ళకి బ్యాలెన్స్ అమౌంట్ వెళ్ళిపోతుంది.
గ్రామీణ యువత హెరిటేజ్ నుంచి రుణ సౌకర్యం పొందాలనుకుంటే ఎవరిని సంప్రదించాలండి?
డైరెక్ట్గా HeritageFoods వాళ్ళ ప్లాంట్స్ ఏ ఏ గ్రామాలు అయితే ఉన్నాయో, అవైలబిలిటీలు ఉన్నాయో ఆ ప్లాంట్ ఇన్ఛార్జ్ని కన్సల్ట్ అయితే సరిపోతుంది. వాళ్ళు ఒక ఒక లింక్ని పంపిస్తారు ఇమీడియట్గా. ఆ లింక్లో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మీకు ఆటోమేటిక్గా లోన్ ఎలిజిబిలిటీ, లోన్ యొక్క అవసరాలు, దాంట్లో రిక్వైర్మెంట్ అనేది చెప్తాము. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ లోన్ డిస్బర్స్ అయిపోతుంది.
Heritage VET Plus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.